Hi friends, welcome back to my sweet kids channel అండి. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే గ్రీన్ వడ అండి. హెల్దీ ఫుడ్ అండి, చాలా చాలా హెల్దీ ఫుడ్. ఒక ఆయిల్ ఒకటి స్కిప్ చేసుకుంటే చాలా హెల్దీ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్. మొలకెత్తిన పెసర్లతోటి వడ చేస్తున్నానండి. ఇది ముందుగా ఏం చేయాలంటే ముందు రోజు 3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత నైట్ మొత్తం వదిలేస్తే మొలకలు ఎత్తుతాయి. మొలకలు ఎత్తిన తర్వాత ఈ విధంగా చేసుకోవచ్చు. మొలకెత్తకుండా కూడా చేసుకోవచ్చు అండి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, గరం మసాలా అంటే ధనియాలు అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసిన గరం మసాలా వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఈ విధంగా వేసుకోవడమేనండి. జస్ట్ ఒక 10 మినిట్స్లో ఫినిష్ అయిపోతుందండి ఇది. కాకపోతే ముందు రోజు నానబెట్టుకోవాలి పెసర్లు. ఇలా మొలకెత్తే వరకు నానబెట్టుకోవాలి. అంటే మంచిగా నానైన తర్వాత వదిలేస్తే, నైట్ వదిలేస్తే మొలకెత్తుతాయండి. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా హెల్దీ ఫుడ్ అండి, ప్రోటీన్ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. దీనికి ఏమైనా వేసుకుంటే టమాటా సాస్ పెట్టుకొనైనా తినవచ్చు, లేదంటే ఒట్టిగైనా బాగుంటుంది. గ్రీన్ వడ అండి, చాలా బాగుంది కదా అండి. చాలా చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా నీట్గా కూడా వచ్చినాయండి. ఇలా కొంచెం ఆయిల్ వేడగా వేస్తే వీటికి ఎక్కువ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. కొంచెం ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం వీటికి చాలా ఆయిల్ పట్టుకుంటుందండి. ఆయిల్ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు చేసేసుకుంటే ఇలా వచ్చేస్తాయండి. చూడండి, చూసారా అండి, ఇంత ఆయిల్ కూడా లేదు. గార్నిష్కి ఇలా ఆనియన్స్ వేసుకుంటే అయిపోతుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.